Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము జొన్నలతో దోశలు వేసుకుందాము. ఈ జొన్న దోశలు తినటం వల్ల అధిక బరువు ఉన్నవారు బరువుని తగ్గించుకోగలుగుతారు, హెల్దీగా ఉంటారు, బలానికి చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది. ఈ జొన్న దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. జొన్న దోశలు తయారు చేసుకోవటానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఒక గ్లాసుడు మినపప్పు తీసుకున్నాను. చిన్న టీ గ్లాసుడు బియ్యం కూడా తీసుకున్నాను. ఇవి రెండింటిని వేరువేరు గిన్నెల్లోకి తీసుకోవాలి. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. వీటితో పాటే ఏ గ్లాస్తోనైతే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోనే రెండు గ్లాసులు జొన్నలు తీసుకోవాలి. వీటిని కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిన జొన్నలను ముందుగానే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాం కదా, ఇంకా కడగనవసరం లేదు. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. వీటితో పాటే ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని మరలా ఒకసారి శుభ్రంగా కడిగి ఈ జొన్నలతో పాటు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మరలా అదే జారులో ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పు కూడా ఉంది కదా, దాన్ని పొట్టుపోయే వరకు శుభ్రంగా కడుక్కొని, కాస్త కూస్త పొట్టు ఉన్నా పర్వాలేదు, మినపగుండ్ల కంటే పొట్టు ఉన్న మినపప్పునే తీసుకోవాలి. మళ్ళీ అదే జార్లో నానబెట్టుకున్న మినపప్పును కూడా మిక్సీ వేసుకుందాము. ఇలా మిక్సీ వేశాక ఈ పిండిని కూడా దీనిలోనే వేసుకొని రెండు మిక్స్ అయ్యే వరకు కలుపుకుందాము. ఇలా కలుపుకున్న పిండిని ఒక నైట్ మొత్తం మూత ఉంచి పక్కనుంచాలి. మంచిగా పులిసి ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఎక్కువగా పులుపు రాకుండా ఉండాలి అంటే సాయంత్రం పూట త్వరగా మిక్సీ వేసామనుకోండి, ఐదు ఆరు గంటల టైంలో దాన్ని పడుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిండి ఎక్కువగా పులుపు రాదు. అదే వింటర్ సీజన్లో అయితే ఓవర్ నైట్ మొత్తం పులియబెట్టుకోవాలి. దోశ పిండి పులిస్తేనే రుచిగా ఉంటుంది. ఎక్కువగా పులుపు రాకుండా ఉండాలి అంటే నేను ఈ పిండిని ఐదు గంటలకల్లా మిక్సీ వేశాను. నైటు పది గంటలకల్లా ఫ్రిడ్జ్లో పెట్టాను. అప్పటికే ఇలా పులిసి ఉంది. అందుకనే సమ్మర్లో మాత్రము త్వరగా పులుస్తుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక గిన్నెలోకి ఇప్పుడు వేసుకునే వరకు పిండిని తీసుకోవాలి. సాల్ట్ ఏమాత్రం కలపలేదు నేను. ఇప్పుడు విడిగా తీసుకున్న పిండిలో సాల్ట్ కలుపుకొని ఉంచుకుందాం. ఈ పిండిలో సాల్ట్ కలపటం వల్ల పులుపు వస్తుంది. వేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకొని, దోశలు వేసుకునేటప్పుడు మాత్రమే సాల్ట్ వేసుకొని దోశలు వేసుకుందాము. ఈ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపాక కొద్దిగా వాటర్ వేసుకొని దోశలు వేసుకునే విధంగా పిండిని కలుపుకుందాము. ఇలా కలిపిన దోశ పిండిని పక్కన ఉంచి ఇప్పుడు దీనిలోకి టమాటో పచ్చిమిర్చి చట్నీ తయారు చేసుకుందాము. ఈ చట్నీ తయారు చేసుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయటం వల్ల అవి పేలకుండా ఉంటాయి. దీంతో పాటే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో వేసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ముక్కలు మెత్తబడే వరకు టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు చూద్దాము ఉడికాయో లేదో. చక్కగా మెత్తగా ఉడికాయి. దీనిలో కాస్త కొత్తిమీర, కొంచెం చింతపండు గుజ్జు వేస్తున్నాను. చింతపండు అయినా వేసుకోవచ్చు. చింతపండు అయితే ఉడికే ముందుగా వేసుకోవాలి. చిన్న ఉసిరికాయంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకుందాము. పూర్తిగా చల్లగా అయ్యాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. మిక్సీ వేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా తీసుకున్నాక దీనిలో నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కచ్చా పచ్చాగా చేసుకొని దీనిలో కలుపుకుందాము. డైరెక్ట్గా ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలంటే పచ్చడిలో కనపడకుండా మెత్తగానైనా అవుతాయి, లేకుంటే మెదగవు, వెల్లుల్లిపాయలు అలానే ఉండిపోతాయి. ఇలా కచ్చా పచ్చాగా చేసుకొని వేసుకున్నామంటే వెల్లుల్లిపాయ ఫ్లేవర్తోనే చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు దోశల్ని వేసుకుందాము. ముందుగా దోశల పేనం పెట్టుకొని దానిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక దోశ పిండిని వేసుకొని మనకి ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా దోశలు వేసుకోవచ్చు. ఇలా దోశని వేసుకున్నాక పైనుండి కూడా ఆయిల్ని వేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. మిగిలిన దోశల్ని కూడా ఇలానే వేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, జొన్న దోశ వేసుకోవటం చాలా ఈజీ. ఈ దోశ చాలా హెల్దీ, ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలనుకునేవారు జొన్నలతో ఏ వంట చేసుకొని తిన్నా అధిక బరువుని తగ్గిస్తుంది. జొన్న రొట్టె కానీ, జొన్న ఉప్మా కానీ, జొన్న జావ కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా ఇలాంటివి చేసుకొని తింటే చాలా మంచిది. వీటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము.
ఈ దోశలకి పల్లీ చట్నీ కంటే టమాటో పచ్చిమిర్చి చట్నీ కానీ టమాటో చట్నీ కానీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ దోశలను ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.